Hi friends, welcome to Run in Online TV YouTube channel. నా పేరు శ్రీనివాస్. సో ఫ్రెండ్స్, మన తెలంగాణ స్టేట్కి సంబంధించిన డిఎస్సిలో ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అండ్ డిఎస్సి కూడా మనకి ఫ్రీ అప్లికేషన్స్ అయితే 2 డేస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో ఎవరైతే 2024లో టెట్ క్వాలిఫై అయ్యారో వాళ్ళందరూ కూడా డిఎస్సి అప్లికేషన్ ఫీజు లేకుండానైతే మీరు అప్లికేషన్ అయితే ఆన్లైన్లో సబ్మిట్ చేయొచ్చు. ఓకేనా? సో ఈ డిఎస్సికి సంబంధించిన బిగ్ అలర్ట్ ఏంటంటే మనకి ఇందులో 10th class, 10th, inter and డిగ్రీలో ఎటువంటి అప్డేట్స్ అయితే లేదు. అప్డేట్ మనకు వచ్చేసి మనకు బీఈడీలో ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ డేట్ ఆఫ్ అడ్మిషన్ అయితే మనకు అడిషనల్గానైతే రావడం అయితే జరిగింది. సో ఈరోజు జూన్ 17th రోజు అయితే మనం వీడియో చేస్తున్నాము. జూన్ 16th వరకు కూడా ఇది అడగలేదు. జూన్ 17th రోజు పొద్దున్నే నేను ఇప్పుడు మనం 8 o'clock వచ్చి నేను ఓపెన్ చేసి చూస్తే డేట్ ఆఫ్ అడ్మిషన్ బీఈడీ సెక్షన్లో, బీఈడీ మనకు ఎడ్యుకేషన్ కాలంలో మనకు అడ్మిషన్ డేట్ అయితే అడుగుతుంది. సో అదొక్కటి మాత్రమే యాడ్ చేశారు మనకు డిఎస్సిలో. అదొక్కసారి అయితే చూసుకోండి. మనకి ఈ డేట్ ఆఫ్ అడ్మిషన్ ఎక్కడ దొరుకుతుంది అంటే కనుక మీకు tc ఇష్యూ చేస్తారు కదా బీఈడీ కంప్లీట్ అయిపోతే, ఆ టీసీలో మనకు క్లియర్గా మెన్షన్ అయి ఉంటుంది. డేట్ ఆఫ్ అడ్మిషన్ ఎప్పుడు, డేట్ ఆఫ్ లీవింగ్ ఎప్పుడు అనేది క్లియర్గా మెన్షన్ అయి ఉంటుంది. ఒకసారి tc చూడండి. కొందరికి ఏంటి స్టడీ సర్టిఫికేట్లో బోనఫైడ్లో కూడా ఉండి ఉండవచ్చు, ఒకసారి అయితే చూడండి. కానీ ఖచ్చితంగా టీసీలోనైతే ఉంటుంది. సో ఇది డిఎస్సికి సంబంధించిన బిగ్ అలర్ట్. అండ్ ఫ్రెండ్స్, ఇది ఇంతకుముందు పాత వాళ్ళకు కూడా ఎఫెక్ట్ ఉంటుందా అని చెప్పలేము. దీనికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా కూడా నేను అప్డేట్ రూపంలో మీకు అందిస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఫ్రెండ్స్, అంతేకాకుండా మనము డిఎస్సి ఆన్లైన్లో ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలని ఫుల్ డీటెయిల్గానైతే మనం వీడియో అయితే చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూసి కూడా మీరు అప్లికేషన్ చేసుకోండి. సో ఇది డిఎస్సికి సంబంధించిన బిగ్ అలర్ట్. సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు చూస్తున్న ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కనబడుతుంది ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ చాలా చేస్తుంటాను. ఓకే, ఒకసారి అయితే వీడియో సెక్షన్కి వెళ్ళి చూడండి. ఇట్లాంటి చాలా వీడియోస్ అయితే మనం చేస్తూ ఉంటాం. ఓకేనా? సో నోటిఫికేషన్లో ఆన్లో పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే ఇట్లాంటి అలర్ట్స్ అనేది, అప్డేట్స్ అనేది మీకు వస్తూనే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా చిన్న లైక్ చేయండి. Thank you friend, thank you very much.